శ్రీరామ దర్శనానంతరము ప్రభుత్వ ఉద్యోగంలో ఉండి జీవితం గడిపే గోపన్న గారికి జీవితంలో గొప్ప మార్పు సంభవించి అనుభూతి కలిగింది. ఆ అనుభూతిని ఈ పద్యంలో వారు అత్యంత మనోహరంగా వివరించారు. హలికునకున్ హలాగ్రమున అర్ధము చేకురు భంగి దప్పిచే అలమట చెందువానికి సురాపకలో జలమబ్బినట్లు దుర్మలిన మనోవికారిన గుమర్త్యుని నన్నడగూర్చి నీపయిన్ తలపు ఘటింపచేసితివి దాశరథి కరుణాపయోనిధి. దయాసముద్రుడవైన ఓ దశరథరామా, మడి దున్నుకొని జీవితం గడిపే కర్షకునికి నాగలి కొర్రుకు ధనరాశి తగిలి లభించిన విధముగాను, దాహంతో అలమట చెంది బాధలో ఉన్నవానికి గంగానదిలో నీరు దొరికినట్లుగాను, మాలిన్యము కలిగి దోషభూయిష్టమైన మనస్సు కలిగిన మానవుడనైన నన్ను చక్కచేసి నీపై మనస్సు కలిగించి ధన్యుని చేసినావు కదా, నీకు నమస్కారము.